యెహోవా మీకు తోడైయుండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వికసించిన పొలం ఒకసారి ఏమైపోయిందండి? పొలం వాడిపోయింది. పొలం ఏమైపోయిందండి? వాడిపోయింది, పాడైపోయింది, పంట అయిపోయింది. ఆ పశువులకి ఆహారం లేదు, మనుషులకి నెమ్మది లేదు. తోట వాడిపోయిందని చెప్పాను కదా అంతకుముందు. ఇప్పుడు తిరిగి మరలా వికసించడానికి దేవుడు ఆ యొక్క తోట దేనికి సాదృశ్యం అని చెప్పాను మీకు? సంఘానికి, యెరూషలేముకి సాదృశ్యంగా యోవేలు ఈ యొక్క గ్రంథాన్ని వ్రాసినట్లుగా నేను ప్రారంభంలో మీకు చెప్పాను. కనుక ఇక్కడ ఇప్పుడు మనం ఈ 2వ అధ్యాయము 19, 20 వచనాల్ని ధ్యానిస్తాం. మరియు యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా, ఇకను అన్య జనులు మిమ్మను అవమానాస్పదముగా చేయక, ఇకను మిమ్మలను అన్యజనుల్లో అవమానాస్పదముగా చేయక. ఎందుకనంటే యెరూషలేమును చూచి ఆ చుట్టూ ఉన్న దేశాల వారందరూ యెరూషలేము ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఇది ఎలా పాడైపోయింది అని ఆ చుట్టూ జనాంగము యెరూషలేముని చూచి హేళన చేస్తూ ఉండేవారు. అందుకని దానియేలు ప్రార్థన చేస్తాడు, ప్రభువా అయ్యా యెరూషలేముని జ్ఞాపకం తెచ్చుకో, నీ పేరు పెట్టబడిన ప్రజలను జ్ఞాపకం తెచ్చుకో, నీ పేరు పెట్టబడిన యెరూషలేముని జ్ఞాపకం తెచ్చుకో, ఎందుకంటే అది సకల ప్రజల ఎదుట హాస్యాస్పదంగాను నిందాస్పదంగాను ఉన్నది అని ఆ దానియేలు గ్రంథం 9వ అధ్యాయంలో చాలా పర్యాయాలు నేను మీకు ఆ వాక్యాన్ని చెప్తూ వచ్చాను. కనుక ఇక్కడ దేవుడు ఈరోజు వాగ్దానం వారికి మనకి వినేవారందరికీ ఇచ్చే వాగ్దానం ఏంటంటే, ఇకను ఆ మాట మీరు అందరూ చదవండి, ఇకను అన్యజనులు మిమ్మను అవమానాస్పదముగా చేయను. ఇకంతే. ఇక ఇంతవరకు జరిగిందేదో జరిగింది, ఇంతవరకు నష్టం జరిగింది, ఇంతవరకు కష్టం జరిగింది, ఇంతవరకు నిందలు భరాయించాం, ఇంతవరకు అవమానాలు వచ్చినాయి, ఇంతవరకు చాలా మేము బాధలు పడ్డాం. కానీ ఈరోజు ప్రభు అంటున్నారు, ఇకను మీకు అవమానము జరగదు. ఇక అన్ని జనులు ఎవరు ఏమయ్యాడు వీళ్ళ దేవుడు, వీళ్ళకి ఏం చేశాడు అని అనరు. ఎందుకంటే నేను మీకు ఒక గొప్ప కార్యాన్ని చేస్తున్నాను, మీకు ఒక వింత కార్యాన్ని నేను చేస్తున్నానని ఆయన వాగ్దానం చేస్తూ ఏంటి అంటే, మీరు తృప్తి నందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్ష రసమును తైలమును మీకు పంపించెదను. ధాన్యమును క్రొత్త ద్రాక్ష రసమును తైలము తృప్తి పొందునంతగా, అంటే కొంచెం కొంచెం కాదు, పొర్లి పారే అంతగా నేను సమృద్ధిగా మీకు అనుగ్రహిస్తాను. ఇక్కడ మనం మొదటి అధ్యాయము యోవేలు గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం.
పొలము పాడైపోయెను. ఏమైపోయిందండి పొలం అండి? పొలము పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది, ధాన్యమును నశించెను, క్రొత్త ద్రాక్ష రసము లేకపోయెను, తైలములు వాడిపోయెను. కదండి, భూమి పాడైపోయింది, ద్రాక్ష రసం లేదు, తైలము లేదు. వీరు వారి యొక్క దేశం గురించి, వారి సంఘాన్ని గురించి, వారి జనాంగాన్ని గురించి ఏం చేయాలని చెప్పాడంటే, మీరు గోనె పట్ట కట్టుకుని అంగలార్చండి. యాజకులారా, మీరు భూమి పాడైపోయిన చెడిపోయాను, ఆ గొర్రెలు గోధుమలు కర్రలు యవల కర్రలు చూచి ఆ సేద్యము గాళ్ళారా సిగ్గునందుడి. ఇదంతా పాడైపోయింది కనుక మీరు ఏం చేయాలంటే, మన 13వ వచనంలో చదువుతాం, యాజకులారా గోనె పట్ట కట్టుకొని అంగలార్చుడి, బలిపీఠం వద్ద పరిచర్య చేయవారులారా రోదనము చేయుడి. అదే మాట మనం ఇక్కడ కూడా చూస్తున్నాం. మనం నిన్న చదువుకున్న వాక్యంలో యెహోవా నీ ఎడల జాలి చేసుకోవాలనంటే నువ్వేం చేయాలి? యెహోవా పరిచర్య చేయి యాజకులారా మంటపమునకును బలిపీఠమునకు మధ్య నిలబడి కన్నీరు విడిచుచు యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకోమని ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయకుండా, మనం మొరపెట్టకుండా, మనం ఉపవాసం ఉండకుండా, మన దేవుని సన్నిధిలో దేవుని బ్రతిమలాడుకోకుండా మనం ఏమనుకున్నామంటే మనం బాగానే హ్యాపీగా ఉందాం, మనం శ్రమపడద్దు, దేవుడు మాత్రం శ్రమపడిపోవాలి. మనం కష్టపడద్దు, దేవుడు మాత్రం మన పక్షంగా యుద్ధం చేసేయాలి. మనం దేవుని సన్నిధిలో అంగలార్చొద్దు, కానీ దేవుడు మన పక్షం గొప్ప కార్యాలు చేయాలి అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు అంగలార్చాలి, మీరు రోధించాలి, మీరు ప్రార్థించాలి, మీరు దేవునికి మీ ఎడల జాలి వచ్చేటట్లుగా మీరు ఆయన బ్రతిమలాడుకోవాలి. భక్తుడు చెప్తున్నాడు, యోవేలు చెప్తున్న మాట అది. అలాగూ చేసినప్పుడు దేవుడు మీ ఎడల ఏం చేస్తాడంటే రోషము తెచ్చుకుని, తన జనుల ఎడలైనా రోషము తెచ్చుకుని, ఇక నేను మిమ్మల్ని అన్య జనుల మధ్య మిమ్మల్ని నిందాస్పదంగా నేను చేయను, తిరిగి మీరు ఏమేమి పోగొట్టుకున్నారో, ఏమేమి కోల్పోయారో తిరిగి వాటన్నిటిని నేను మీకు దయచేస్తాను. ధాన్యమును, క్రొత్త ద్రాక్ష రసమును, తైలమును మీకు, ధాన్యము ఆహారము, ధాన్యం దేనికండి? ఆహారం. ఎప్పటి వరకు వాళ్ళు ఎలా ఉన్నారండి? ఆకలితో ఉన్నారు. కానీ ఇప్పుడు నేను మీకు సమృద్ధి అయిన ఆహారాన్ని పెడతాను. నెక్స్ట్ ద్రాక్షారసము. ద్రాక్షారసము సంతోషానికి సాదృశ్యం. ద్రాక్షారసాన్ని మీకు మరలా నేను సంతోషాన్ని ఇస్తాను, మీ దుఃఖాన్ని తీసివేస్తాను, మీ నిందను తీసివేస్తాను, మీ కష్టాన్ని తీసివేస్తాను, తిరిగి మరలా నేను మీకు సంతోషాన్ని ఇస్తాను. తైలము అంటే పోగొట్టుకున్న దేవుని యొక్క ఆత్మను మరలా తిరిగి తైలము పరిశుద్ధాత్మకి సాదృశ్యం. ధాన్యము ఆహారము వాక్యానికి సాదృశ్యం. ద్రాక్షారసం దేవుని ప్రేమకు సాదృశ్యం, సంతోషానికి సాదృశ్యం. తైలము పరిశుద్ధాత్మకి సాదృశ్యం. సంఘము ఏం కోల్పోయింది?
సంఘము ఏం కోల్పోయిందంటే ఇవి కోల్పోయింది. దేవుని యొక్క వాక్యం లేక మనం చెప్పాను కదండి, అంజూరపు చెట్లు వాడిపోయినాయి, ద్రాక్ష చెట్లు చెడిపోయినాయి. ఇప్పుడు వీటికి తిరిగి మరలా చెడిపోయిన ద్రాక్ష చెట్లు మరలా ద్రాక్ష రసం ఇస్తాయి, మరలా ఫలిస్తాయి. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షవల్లి. ఫలించని ద్రాక్షవల్లి తిరిగి మరలా ఫలించేదిగా. ప్రేమ లేని కుటుంబంలో మరలా ప్రేమ, ఆదరణ లేని కుటుంబంలో మరలా ఆదరణ, ఐక్యత లేని కుటుంబంలో మరలా ఐక్యత, నెమ్మది లేని కుటుంబంలో మరలా నెమ్మది. ఎందుకంటే మరలా వికసించింది, మరలా పుష్పిస్తుంది, మరలా ఫలిస్తుంది. ఆ ఫలంలోంచి ఏమొస్తుందండి? రసం వస్తుంది, ద్రాక్ష రసం. ఇది హృదయాన్ని, దేవుణ్ణి, మనుషులను సంతోషపెట్టే నా ద్రాక్ష రసం నేను ఇవ్వకుండా, న్యాయాధిపతులు 9 అధ్యాయంలో చెప్పాను కదా అంతకుముందు, అది ఇవ్వకుండా నేను మానేదనా అని అంటుంది అక్కడ ద్రాక్ష చెట్టు. కనుక మనము ఏం కోల్పోయామో వాటిని దేవుడు మళ్ళా తిరిగి మనకి ఇవ్వడానికైనా ఇష్టపడతాడు. ఒకవేళ సంఘము సంతోషాన్ని కోల్పోయిందా, దేవుని ప్రేమను కోల్పోయిందా, తిరిగి నేను మరలా నీకు ఆ ప్రేమను, ఆ సంతోషాన్ని ఇస్తాను. దేవుని యొక్క వాక్యాన్ని కోల్పోయావా, తిరిగి నేను మరలా నిన్ను వాక్యంతో నింపుతాను, వాక్యంలో బలపరుస్తాను, వాక్యానుసారంగా నువ్వు తృప్తి పొందేటట్లుగా నేను నిన్ను చేస్తాను. 3, అభిషేకము, తైలము. నువ్వు ఏ ఆత్మను కోల్పోయావు, ఏ అభిషేకాన్ని కోల్పోయావు, ఏ పరిస్థితుల్లో నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు కోల్పోయావో తిరిగి మరలా నేను నీకు ఆ గొప్ప విశ్వాసాన్ని, ఆ పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చి నేను నిన్ను బలపరుస్తాను అని ప్రభు చెప్తున్నారు. కనుక మన జీవితంలో ఏ ప్రక్క నుంచి ఏ ఏ శ్రమలు వచ్చినాయో, ఉత్తర దిక్కు నుంచి తూర్పు దిక్కు నుంచి వచ్చిన సైన్యం చూడండి, ఈ మిడతలు తినేసింది కదా ఈ చెట్టునంతటిని. తిరిగి వాటన్నిటిని నేను ఏం చేస్తాను? తోలివేస్తాను. వాటన్ని ఆ శ్రమలు తీసేస్తాను, ఆ నష్టాలు తీసివేస్తాను, ఆ కష్టాలు తీసివేస్తాను, ఆ సమస్యలు తీసివేస్తాను. మీకు ఏమేమి వచ్చినాయో ఆ బాధలన్నిటిని తీసివేసి ఏం చేస్తాడంటే 21వ వచనం దగ్గరకు వస్తున్నాను. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము. దేశమా, ఏ దేశం గురించి చెప్పుకున్నాడు మనల్ని? యెరూషలేము. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము. ఎప్పుడు సంతోషం వస్తుందండి? ఎప్పుడు? పోయిని సంపాదించుకున్నప్పుడు సంతోషం. మనం యేసుక్రీస్తు ప్రభు వారు లూకా సువార్త 15 అధ్యాయంలో 3 ఉపమానాలు చెప్తారు. ఒకటి, ఆ 10 నాణేలు ఉన్న ఆమె ఒక నాణ్యాన్ని పోగొట్టుకుంది. పోగొట్టుకున్నప్పుడు ఇల్లంతా ఊడ్చి ఆ ఒక్క నాణ్యం దొరికే వరకు వెతికి దొరికిన తర్వాత ఆమె సంతోషించింది. అలాగే 100 గొర్రెలు ఉన్న అతడు ఏం చేశాడంటే, ఒక గొర్రె పోతే ఈ 99 గొర్రెలను విడిచిపెట్టి ఆ ఒక గొర్రె కొరకు రాత్రంతా వెతికి దాన్ని సంపాదించుకుని దొరికినప్పుడు అతను సంతోషంతో ఇంటికి వచ్చాడు. మూడో దాంట్లో తప్పిపోయిన కుమారుడు, తన కుమారుడు వెళ్ళిపోయిన కాడి నుంచి తండ్రి బెంగ పెట్టుకుని వాడి కోసం అలా ప్రార్థన చేసి ఎదురు చూస్తూ చూస్తూ ఉంటే వాడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి మిక్కిలి సంతోషించాడు.
అంటే కోల్పోయింది మరలా మనం సంపాదించుకున్నప్పుడు మనకేమొస్తుంది అనమాట అండి? సంతోషం. నేను ఒక సహోదరి కుమారుడు అంటే మెర్సీ సిస్టర్ గారని వారి అబ్బాయి అంటే అమెరికాలో ఉంటున్నాడు. మనకి చర్చికి డబ్బులు పంపించారని చెప్పాను చూడండి, ఆ బాబు విషయంలో వాడు కొంచెం శోధనలో పడ్డాడు, మరణాపాయంలోకి వెళ్ళిపోయాడు. తర్వాత మేము ప్రార్థన చేసాం, దేవుని కృపను బట్టి మరలా తను బాగుపడి సెట్ అయ్యి చదువుకుని ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు. వాడు పుట్టినరోజు వచ్చినప్పుడు నన్ను పిలిచారు. తర్వాత ఫస్ట్ పుట్టినరోజు వాళ్ళ నాన్నగారిని నేను మాట చెప్పను, నేను వాక్యం చెప్పేసిన తర్వాత అంటే ఆ బ్రదరు నాకు మొదటి కొడుకు పుట్టాడని చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు లేడన్న నా కొడుకుని దేవుడు నాకు మళ్ళీ ఇచ్చినందుకు నేను మరీ సంతోషిస్తున్నాను ఏడ్చి కూర్చుని పోయాను, ఇంకా మాట మాట్లాడలేక. అంటే కోల్పోయింది దొరికినప్పుడు ఉండే సంతోషము చాలా గొప్పది. మనం ముందు ఏదైనా కొనుక్కున్నామనుకో ఎవరు చెప్పం, అది పోయిందనుకోండి, అయ్యి బాబాయ్ అది ఎంత ఖరీదైందండి, మా గేదె పోయింది వెళ్ళిపోయింది, అంతకుముందు ఏం పాలు ఇవ్వట్లేదని చెప్తాం. వెళ్ళిపోయిన తర్వాత అయ్యి బాబాయ్ ఇన్ని 2 సేర్లు పాలు ఇచ్చే గేదండి అది వెళ్ళిపోయిందండి అని చెప్తాం. అంటే అది కోల్పోయిన తర్వాత దాని విలువ, దాని మీద ప్రేమ అధికమైపోతుంది. అది తిరిగి వచ్చినప్పుడండి ఎంత సంతోషం. అంటే ఒక వస్తువుని మనం పోయింది సంపాదించుకుంటే ఎంత సంతోషం ఉంది కదా, అలాగే మనం జీవితంలో ఏమేమి కోల్పోయామో తిరిగి వాటిని మనం సంపాదించుకున్నప్పుడు అలాంటి గొప్ప సంతోషం మనం కలిగి ఉంటాం. అది ఇక్కడ అదే సంగతిని మనం ఈ మొదటి అధ్యాయంలో చూస్తాం చూడండి. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 18, 19 వచనాల్లో మనం దేవుని యొక్క వాక్యం ఒకసారి గమనిస్తాం. మేత లేక పశువులు బహుగా మూలుగుచున్నవి, ఎడ్లు మందలుగా కూడి ఆకలికి అల్లాడుచున్నవి, గొర్రె మందలు చెడిపోవచ్చున్నవి, అగ్ని చేత అరణ్యములోని మేత స్థలములు కాలిపోయినవి, మంట తోట చెట్లన్నింటినీ కాల్చివేసెను. యెహోవా నీకే మొరపెట్టుచున్నాం. ఇదండి వాళ్ళ పరిస్థితి. పంట లేదు, ఉన్న పంట మంట తగలబెట్టేసింది. ఇక దూళ్ళన్నీ ఆహారం లేక దేవుని వైపు చూస్తున్నాయి, మనుషుల వైపు చూస్తున్నాయి, వాటి వైపు వీళ్ళు చూసి ఏడవడం కంటే ఏం చేయలేకపోతున్నారు. అలాంటి దుస్థితిని దేవుడు చూచాడు. మనం నినివే పట్టణం గురించి చెప్పుకున్నప్పుడల్లా చెప్పుకుంటాం. ఆ పశువులు కూడా ఆహారం పెట్టినప్పుడు వాటి యొక్క ఆకలి చూసిన దేవుడు వారందరూ ఉపవాసం ఉన్న స్థితిని చూసి వారి ఎడల జాలి చేసుకున్నాడు. అలాగే ఇక్కడ ఇప్పుడు మనం చూద్దాం చూడండి, 21వ వచనం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. హల్లెలూయా.
మనం నమ్మాలండి, యెహోవా గొప్ప కార్యములు చేస్తాడని. యెహోవా గొప్ప కార్యములు చేసెను, చెట్లు ఫలించును. చూడండి, పశువులారా భయపడకుడి. అంతకుముందు పశువులను ఏం చేస్తున్నాయండి? ఆహారం లేక అలమటిస్తున్న పశువులారా భయపడకుడి, గడ్డి బీళ్ళలో పచ్చిక మొలచును. ఇప్పుడు ఎండిపోయిందే, కాలిపోయిందే, ఆహారం లేదే, అలాంటి ఆ గడ్డి బీళ్ళల్లో నేను మీకేం పుట్టిస్తానంటే పచ్చికను పుట్టిస్తాను, మేత స్థలాలను పుట్టిస్తాను. పచ్చిక చూడండి, పచ్చిక మొలచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లును సమృద్ధిగా ఫలించును కదండి. మనం ఈ యొక్క 11వ వచనంలో, మొదటి అధ్యాయం 11వ వచనంలో ద్రాక్ష చెట్లు వాడిపోయాను కదండి, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు చెడిపోయాను, అంజూరపు చెట్లు వాడిపోయాను, దానిమ్మ చెట్లును, ఈత చెట్లును, జలదల చెట్లును, తోట చెట్లు అన్నీ వాడిపోయాను. ఎందుకు వాడిపోయినాయని చెప్పుకున్నామండి? ఎందుకు వాడిపోయినాయండి? దేవుని యందు భయభక్తులు లేక, దేవుని కృపాధారము అయిన వర్షము రాక. అలాగే ఇప్పుడు మనము దేవుని యొక్క వాక్యం అనే ఆ యొక్క ఆ నీరు మనలోనికి రాకపోతే మనం ఆత్మీయంగా వాడిపోతాం. వాళ్ళ లోక సంబంధమైన వర్షాలు రాక వారు వాడిపోయారు, సంఘం పాడైపోయింది, లేదా దేశం పాడైపోయింది. కానీ దేవుడు ఎంత కృపగల దేవుడు అంటే, నేను మరలా జ్ఞాపకం తెచ్చుకుంటాను, మరలా జ్ఞాపకం తెచ్చుకుని మరలా ఫలించును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లు, ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించడం వేరండి, సమృద్ధిగా ఫలించడం వేరు. సమృద్ధిగా అనంటే మనము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దాన్ని ఏమంటారంటే సమృద్ధి. అంతకుముందు టిన్నులో సగమే ద్రాక్ష రసం వచ్చేది. అన్నీ అంటే ఆ ద్రాక్ష పళ్ళు కోసి ద్రాక్ష రసం తీసినప్పుడు. ఇప్పుడు టిన్ను నిండిపోయి ఇంకా మిగిలిపోయింది. దాన్ని ఏమంటారంటే అండి సమృద్ధి. సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. ఇక్కడి నుంచి ఒకసారి మనం యిర్మీయా గ్రంథంలోకి వెళ్దామండి. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 34వ వచనం చూద్దాం. యిర్మీయా గ్రంథము
ఉల్లాసధ్వనియు ఆనందధ్వనియు పెండ్లి కుమారుని స్వరమునను పెళ్లి కుమార్తె స్వరమునను యూదా పట్టణములోను యెరూషలేము వీధులలోను లేకుండా చేసెను.
ఇప్పుడు యిర్మీయా చెప్తున్నాడు, మీకు పొలం దేనికి సాదృశ్యం అని చెప్పానండి?
సంఘానికి మనకి అప్పుడు మనకు దేని సాదృశ్యం అని చెప్పానండి? యెరూషలేము. యెరూషలేము పట్టణం గురించే కదండి. ఇక్కడ అదే మాట చెప్తున్నాడండి. ఏమనంటే ఉల్లాస ధ్వనియు ఆనంద ధ్వనియు పెండ్లి కుమారుని స్వరమును పెండ్లి కుమార్తె స్వరమును యూదా పట్టణములోను యెరూషలేము వీధుల్లోనూ లేకుండా చేసేదను. ఈ దేశము తప్పక పాడైపోను. పొలము, దాని సాదృశ్యం కూడా పొలం పాడైపోవును. తిరిగి మరలా దేవుడు జ్ఞాపకం తెచ్చుకున్నాడు. మన ఇందాక పాడైపోయిన వాటిని తిరిగి మరలా ఆయన జ్ఞాపకం తెచ్చుకున్న వాటిని మనం ఆలోచన చేసాం కదా. అలాగే ఇప్పుడు తిరిగి మరలా యిర్మీయా గ్రంథంలోకి రండి. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయం. యిర్మీయా గ్రంథం, యిర్మీయా చాలా సంగతులు రాస్తారండి యెరూషలేము గురించి. మనం 10వ వచనం కానీ చదువుదాం. ఒక చిన్న 10, 11 ఒక చిన్న పెద్ద వచనం. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, ఇది పాడైపోయెను, దీనిలో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవు అని మీరు చెప్పు ఈ స్థలములోనే. ఏ స్థలం అనేది? యెరూషలేము. నెహెమ్యా ప్రార్థన చేస్తాడు కదా, మా పితరులు ఉండే స్థలము పాడైపోయింది, ప్రాకారాలు కూల్చబడ్డాయి, పట్టణము కాల్చివేయబడింది. అందుకనే నేను నా హృదయంలో ఎందుకు దిగులుగా ఉన్నావు నెహెమ్యా, నీకేం వ్యాధి లేదు కదా, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కదా, ఎందుకు నీ ముఖం ఏంటి బాగాలేదు అని ఆ రాజుగారు అడిగినప్పుడు రాజు దగ్గర భయపడతాడు. అయినా రాజా, నా పితరులు ఉన్న పట్టణము పాడైపోయింది, నా పితరులు సమాధులున్న పట్టణము పాడైపోయి కాల్చివేయబడింది, అందుకే నా హృదయంలో దుఃఖం వేదన. మరి ఏం చేస్తావు, ఏం చేయాలనుకుంటున్నావు అని అంటే, నేను వెళ్ళి నా పట్టణాన్ని మరలా కట్టుకోవడానికి నాకు సెలవు ఇవ్వండి. ఎంత గొప్ప విశ్వాసం అండి. ఒక్కడు ఏం చేయగలుగుతాడండి? నేను ఒక్కడేం చేయగలనండి అని అంటాం మనం. మేము ఒక్కడు ఏం చేయగలమండి అని అంటాం. కానీ నెహెమ్యా ఒక్కడు దేవుని పక్షంగా నిలబడితే దేవుడు అనేకులు నెహెమ్యా పక్షంగా లేపాడు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. మనం కట్టుటకు పూనుకొందాము రండి అని అంటే మేము వస్తాం, మేము వస్తాం, మేము వస్తాం అని అందరూ పూనుకున్నారు. మనం ఒక అడుగేస్తే మనకి 10 అడుగులు వేసేవాళ్ళు దేవుడు ఏర్పాటు చేస్తాడు. అసలు మనమే అడుగేయడానికి భయపడితే ఇంకోళ్ళు మనకు సహాయం చేసేవాళ్ళు రారు. కనుక ఇక్కడ పాడైపోయిన యెరూషలేమును గురించి దేవుడు చెప్తున్న మాట యిర్మీయా ద్వారా ఏంటంటే, యెరూషలేము వీధుల్లోనే మనం చదువుకున్నాం కదండి, అక్కడ మనుషులైనను నివాసులైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదాపట్నంలోనే యెరూషలేము వీధుల్లోనే సంతోష స్వరమును ఆనంద శబ్దమును. ఏం లేదండి అంతకుముందండి, సంతోషం లేదు కదండి. ఇప్పుడు సంతోష స్వరమును ఆనంద శబ్దమును, చూడండి, పెండ్లి కుమారుని స్వరమును పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. ఇప్పుడు ఇవన్నీ ఏమి కోల్పోయారు యెరూషలేములో?
మనుషులుంటే కదండి పెళ్ళిళ్ళు, సంబరాలు, సందడలు, సంతోషాలు. యెరూషలేములో అక్కడక్కడక్కడక్కడ చెదిరిపోయిన పేదవాళ్ళు వాళ్ళ బ్రతకడమే కష్టంగా ఉన్న దినాల్లో ఇంకా సంబరాలు, సంతోషాలు, పెళ్ళిళ్ళు యెరూషలేములో లేదు. ఉన్న వాళ్ళందరూ బబులోను దేశానికి చెరకు వెళ్ళిపోయారు. అలాగ పాడైపోయిన ఆ యెరూషలేముని తిరిగి మరలా మునుపటి వైభవం ఇస్తాను, మునుపటి సంతోషం ఇస్తాను, మునుపటి ఆనందం ఇస్తాను. అందుకని ఈ మాట అన్నమాట అండి, యెరూషలేము వీధుల్లో మనుషులు లేరు, కానీ ఇప్పుడు యెరూషలేము వీధులు నిండగా నేను మనుషులతో నింపుతాను. అక్కడ సంతోషం లేదు, సంతోష స్వరం. సంతోషం ఎప్పుడు వస్తుందండి? సంతోషం అందరం సమకూడి కలుసుకున్నప్పుడు, ఒకరినొకరు మాట్లాడుకున్నప్పుడు, ఒకరి యోగక్షేమాలు ఒకరు అడిగినప్పుడు అందరం కలిసి ఏం చేస్తామంటే సంతోషంగా ఉంటాం. ఇప్పుడు యెరూషలేముకి వీళ్ళందరూ తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఎంత సంతోషం అంటే ఎంత అంత సంతోషం కాదు. ఎందుకంటే ఒకప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మన ఇల్లు లేవు, మన పొలాలు లేవు, మన ప్రాంతాలు లేవు, మన వీధులు లేవు, మన మందిరం లేదు. ఒకప్పుడు ఎలా ఉండేది? కానీ పోనీలే, దేవుడు మరలా మనను మన దేశాన్ని తీసుకొచ్చాడు, మనం బ్రతికొచ్చాం. అక్కడ చాలామంది చనిపోయి ఉంటారు. మరి 70 సంవత్సరాలు అంటే చాలామంది చనిపోయి ఉంటారు కదా. కానీ చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ సంతోషపడుతున్నారు. తిరిగి మరలా మన వీధుల్లో మనం ఇలా తిరుగుతాం అనుకోలేదు. వారు మరలా వివాహాలు చేసుకోవడానికి ఏ స్వరాలు వినపడతాయి అన్నారండి ఆయన? పెండ్లి కుమార్. చూడండి, సంతోష స్వరమును ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని ఆనంద శబ్దం చెప్పాను కదండి, మన దినాన్ని చెప్పాను. ఆర్భాటము, ఆనంద శబ్దం అంటే పెళ్లి ఇంటికాడ బేడ మోగుతుంది చూడండి, ఆనంద శబ్దం అంటే అది మాట అండి. ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు. ఇప్పుడు అంటారంటండి, మన దేవుడు ఎంత మంచోడు. తిరిగి మనందరినీ, చాలామంది చనిపోయారు, కానీ మనందరినీ సజీవులుగా తిరిగి మరలా యెరూషలేముకు తీసుకొచ్చాడు. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడి అని పలుకు వారి స్వరము మరలా వినబడును. దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిస్తాం, దేవుని ప్రార్థిస్తాం. మన దేవుడు మనల్ని జ్ఞాపకం తెచ్చుకున్నాడు, మన కష్ట దినాలు కొట్టివేశాడు, మన నింద దినాలు తీసివేశాడు, మన ఆకలిని తీసివేశాడు, మన బాధలను తీసివేశాడు, మన శ్రమలను తీసివేశాడు. తిరిగి మళ్ళా సంతోషాన్ని ఇచ్చాడు, తిరిగి మళ్ళా ఆనందాన్ని ఇచ్చాడు, తిరిగి మళ్ళా మన సంతోషంగా మన పిల్లలకి వివాహాలు చేసుకుని అందరం కలిసి విందులు చేసుకుని మరలా తిరిగి మొదటి ఆనందాన్ని పొందుకునే రోజుని దేవుడు మనకి ఇచ్చాడు. కనుక మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. మరలా అనే మాటని ఇక్కడ చూద్దాం. సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడి, ఆయన అని పలుకువారి స్వరము మరలా వినబడును. యెహోవా మందిరములోనికి స్తుతియాగములను తీసుకొని వచ్చు వారి స్వరము మరలా వినబడును. అప్పటి వరకు ఏం లేదండి, దేవాలయం లేదు, ఆరాధన లేవు, బలి అర్పణలు లేవు, స్తుతియాగాలు లేవు. కానీ తిరిగి మరలా మరలా ఏం కోల్పోయిందో యెరూషలేము పట్టణం తిరిగి వాటన్నిటిని నేను మరలా మీకు అనుగ్రహించేదను. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్తులను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిచ్చున్నాడు. మన జీవితంలో ఒకవేళ మనకు కూడా ఈరోజు మనకు దేవుడు ఒక వాగ్దానాన్ని చేస్తున్నాడు. మనం ఏం కోల్పోయాం? సంతోషాన్ని కోల్పోయావా? దేవునికి సంతోషాన్ని ఇస్తాన్నాడు. ఆనందాన్ని కోల్పోయావా? ఆనందాన్ని ఇస్తాన్నాడు. ఆహారం కోల్పోయావా? ఆహారాన్ని ఇస్తాన్నాడు. అలాగే నీవు ఒకవేళ పరిశుద్ధాత్మ అభిషేకం కోల్పోయావా? అదే నువ్వేం కోల్పోయావో అది తిరిగి మరలా మీకు ఇవ్వబడుతుంది. మన జీవితంలో మనం ఏం కోల్పోయామో ఒకసారి మనం మనం పరీక్షించుకుందాం. ఒకవేళ ప్రభువా నేను కోల్పోయినాను ఈ ఆత్మీయ జీవితంలో, ప్రతి సంవత్సరం నేను ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేసేదాన్ని, నేను ఎంతో క్రమంగా వెళ్ళేదాన్ని, కానీ నేను కోల్పోయాను. దేవునిలో మనం ఒప్పుకుని ప్రార్థన చేస్తే తిరిగి మరలా ఆయన ఆ యొక్క అనుభవాన్ని ఇస్తాడు, తిరిగి మరలా ఆ అవకాశాన్ని ఇస్తాడు. అసలు మన భూమి మీద ఉంటేనే కదా ఈ సంవత్సర ధ్యానాల్లో ఉండడానికి దేవుడు కృప చూపించాడు. చాలామంది ఈ అనుభవాల్లో ఉన్నవారు, ఈ లోకంలో లేని వారు చాలామంది ఉన్నారు. కానీ ఈ అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. కనుక ఈ దినాన్ని దేవుడు మనతో చెప్తున్నమాట, మీరు ఏం కోల్పోయారో తిరిగి నేను వాటిని మరలా ఇస్తాను. దేశమా భయపడకు, సంతోషించి ఆనందంతో గంతులు వేయి. నేను తిరిగి మరలా మీ పొలములను నేను ఫలింప చేస్తాను, మీ పంటలను తిరిగి రెండంతలు ఇస్తాను. యోబు యొక్క జీవితంలో కూడా అంతే. యోబు ఏం కోల్పోయాడు అండి? పిల్లల్ని కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, పశు సంపదను కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. కానీ దేవుడు తిరిగి మరలా అవన్నీ రెట్టింపు ఇచ్చాడు. రెట్టింపు ఆనందంతో యోబుని దేవుడు ఆశీర్వదించాడు. అలాగే మన జీవితంలో మనము రెట్టింపు ఆనందాన్ని కలిగి జీవించాలి అని అంటే ఏం చేయాలంటండి? ఏం చేయాలండి? ఇంటర్నెట్ వాక్యంలో చదవండి, మళ్ళీ నేను చెప్పడం ఎందుకు? మన పాటలు చదవండి. యోవేలు గ్రంథం. దేవునికి మనకు దేవునికి రోషం వచ్చి మనకి కార్యం చేయాలంటే 17వ అధ్యాయం, 17వ వచనం, 2వ అధ్యాయము. యెహోవా పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకు మధ్య నిలువబడి కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనుల యెడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయనట్లు వారిని అవమానం కప్పగింపకము. లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమైనని అందరు కదని వేడుకొన. అలాగ వేడుకున్నప్పుడు ఆయన రోషము పూని మనం ఏమేమి చేశాడో తిరిగి మళ్ళీ అవన్నిటినీ అనుగ్రహించి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని బలపరిచి విశ్వాసంలో స్థిరపరిచి సమృద్ధి సంపదతో నింపి ప్రభు కొరకు జీవించడానికి ఆయనే మన ఎడల దయా కనికరము కటాక్షము కనుపరిచి మనల్ని ప్రేమించిన దేవుడు మన కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చాడు. కనుక ఆయన ప్రేమ మనం కోల్పోయిన వాటి అన్నిటి తిరిగి మళ్ళీ ఇవ్వడానికి ఆయన మన ఎడల కనుపరుస్తున్నాడు. కనుక మనం కృతజ్ఞత కలిగి ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికి అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు. యెరూషలేము నివాసులు ఎంతో దుఃఖముతో ప్రభువా వారి ఆ పట్టణాన్ని విడిచి వెళ్ళిపోయారు. తిరిగి మరలా వారిని యెరూషలేము తీసుకుని వచ్చారు. ప్రభువా, వారు పొలములు పాడైపోయినాయి, వారి పంటలు పాడైపోయినాయి, వారికి ద్రాక్ష రసం లేదు, ద్రాక్ష చెట్లు చెడిపోయినాయి, అయ్యా అంజూరపు చెట్లు పాడైపోయినాయి, అంజూరపు పళ్ళు లేవు, ఆహారం లేదు, ధాన్యం లేదు, తైలం లేదు. ప్రభువా, వారి జీవితాలు మోడుబారినట్లుగా, వారి యొక్క పట్టణము మోడుబారినట్లుగా ఉన్న చరిత్రను యోవేలు ఎన్నో విధాలుగా బయలుపరిచి పరిశుద్ధాత్మ ద్వారా తెలియచేసిన సంగతులను మేము ధ్యానిస్తున్నాం. ప్రభు, పొలము పాడైపోయింది దేవా, ఇదిగో తిరిగి గడ్డి బిళ్ళలో అయ్యా పచ్చిక లేదు, జంతువులు పశువులన్నీ అంగలారుస్తున్నాయి. వాటన్నిటినీ ప్రభువా తిరిగి మరలా నీ ప్రజలకు ఇచ్చి భయపడకుము దేశమా, సంతోషించుము, గంతులు వేయుము, నేను సమృద్ధినిస్తానని మాటిచ్చిన దేవుడు మా బ్రతుకుల్లో కూడా ప్రభువా మేమేం కోల్పోయామో వాటిని తిరిగి సంపాదించుకోవడానికి అలాగూ మేము ప్రార్థన చేయగలిగే, మొరపెట్టగలిగే అనుభవాలు మాకు దయచేయండి. దేవా, తిరిగి సమృద్ధి సంపద మీరు ఇచ్చినప్పుడు కృతజ్ఞత కలిగి నీ సన్నిధిలో నిన్ను స్తుతించి ఘనపరిచే వారంగా ఉండుటకు సహాయం చేయండి. పరిశుద్ధుడైన దేవా, దినదినము యోవేలు గ్రంథంలోంచి ఎన్నో విషయాలు మేము నేర్చుకుంటున్నాం. ప్రభువా, ఇది ఒక చిన్న గ్రంథం, కానీ దీంట్లో ఎంతో శ్రేష్టమైన సంగతులను మీరు వ్రాసి దాచి ఉంచారు. ప్రభువా, వీటిని మేము పొందుకోవాలి అని అంటే, మా బ్రతుకుల్లో మేము ఆనందం కలిగి ఉండాలంటే, మేము నీ ఎడల కృతజ్ఞత కలిగి ఉండి నీ సన్నిధిలో నిన్ను విడిచిపెట్టక మొరపెట్టే వారంగా, అంగలార్చే వారంగా, ప్రార్థించే వారంగా, నీ సన్నిధిని విడవకుండా నీ సన్నిధిని ప్రభువా వెంబడించే వారంగా మేము జీవిస్తే, ప్రభువా వినిన వారితో కలిసి ఉంటే విన్న వాక్యము నిష్ప్రయోజనం కాదు. వినిన వారితో కలిసి ఉండకపోతే విన్న వాక్యము నిష్ప్రయోజనం అవుతుంది. కనుక మా బ్రతుకుల్లో అలాగూ నిష్ప్రయోజనం మా భక్తి కాకుండా మేము ప్రభువా నిత్యము నీ ఆత్మతో నింపబడి, నిత్యము నీ వాక్యం ద్వారా బలపరచబడి, నిత్యము సంతోషంతో నీలో సాగిపోటకు సహాయం చేయమని కూడిన బిడ్డలందరినీ నీ కృపాహస్తానికి అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.